పిట్టి ఏడుస్తుంది. కేజీ
1.5 కేజీ కదా. అమ్మో
ఈరోజు మా ఆయన బర్త్డే స్పెషల్ కోడి.
చూపి
ఇది బాగా కాలుస్తాం ఇప్పుడు దీన్ని. అంతే.
తట్టది
అవును, ఆడుకో, చెప్తాను చెప్పు. అయ్యినండి నాన్న, తీసుకో, తీసుకోవద్దు.
పిట్టి
నీ నాన్న కొన్ని గ్లాస్తో నీళ్ళు తెప్పనా?
రోహిత్ నీళ్ళు రోహితే పిల్లని పేరు.
కార్న్ఫ్లవర్ అంతా వేసేసిన.
సరిపోతాయి నీళ్ళు ఇంకా కల్లా.
సరిపోతాయిలే. మళ్ళా పోతే మళ్ళీ పోతాడు, బాటిల్ తీసుకొస్తాడు.
ఊరికే రోహిత్ ఓ బాటలో వ్యాపారం రోహిత్.
ఇది చికెన్ మసాలా,
అటు కరామా
సాల్ట్,
కూర్చో రోహిత్.
సాల్ట్, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి.
ఏయ్
ఊరుకోన్నా, తీసుకోద్దు.
చూపి చూపి ఆడి సైడ్కి
సైడ్ కూర్చో, ఊళ్ళో కూర్చో. ఇది నాకు కుక్క చేస్తానని చెప్పు.
దా కుక్క చూపిమా.
నా కూతురు ఉండడం లేదు చూడండి ఎట్లా చేస్తుందో.
అల్లరి పిల్ల ఉప్పు ఉగా ఉప్పు గిన్నె అంతా తీసుకుంది.
చికెన్ చేస్తుంటే చూడండి ఎట్లా చేస్తుందో. అమ్మ కూడా చేస్తుంది.
అయ్యమ్మ కూడా చికెన్ కాలుస్తున్నాను. మళ్ళీ మా దగ్గరగా కుక్క ఒకటి వచ్చింది చికెన్ కాల్చింది.
హై పా పా హోయ్ ఏం ఈడ ఏమన్నా ఇట్లా అక్కడ హై పా.
కొంచెము ఇప్పుడు ఆయిల్ వేసుకుంటాను నేను. మళ్ళీ కొంచెం మసాలా అంతా మిస్ అయిపోయింది, ఇప్పుడు బాగా మిక్స్డ్ చేసేసినాను.
ఆయిలే ఇంకా కొంచెం
ఆయిల్ అని చెప్పిన ఇప్పుడు వీడియో చేసుకో. చాలు చాలు, మళ్ళీ పట్టిస్తా కోడికి.
పా పా పా.
ఇప్పుడు ఆల్రెడీ మా అత్త వాళ్ళు పట్టించేసినారు. మళ్ళీ కూడా కొంచెం సాల్ట్ కొంచెం
కాట్లు పెట్టు,
లాస్ట్లో అంతా పూసినాను.
ఆ తట్ట తీసే పక్కకి.
ఉండు ఊరుకోండి బా పదే అన్న బాయ్ పో, అన్న బాయ్ ఇదో
ఏ పని చేయని చూడండి మా పిల్ల. ఇవి దీంట్లో రైతు కడుక్కునేకిలే.
చాకే. ఫ్రెండ్స్ ఇప్పుడు మసాలా పట్టేసిన ఎక్షేరా నా కూతురు చూడు
ఏయ్ దా పెట్టినా కొడుకు చూడండి, యాడాడ పోయి ఉంటాడు, ఒక ఆట ఉంటాడు. పెట్టినా కొడక దా దా. ఏంది మా కూర్చో, కూర్చో తీసుకోపో.
వదిలేదు
వాషింగ్ మిషన్ మీద లేదా?
మున్నీలే
అయితే తెచ్చింటాను. అయితే లోపల చూడు.
ఏయ్ కింద పడతా పా, పట్టుకో అక్షయ.
పట్టుకో దా.
జై జిందలుకొని రాపో, జై జిందలుకొని రాపో.
వద్దులే వద్దులే.
రా అక్షయ, ఇడిసి ఇడిసి ఆడు కింద పడుతుంది రా అక్షయ.
నేను ఎత్తుకుంటే ఏడ్చదు. మళ్ళీ
ఇష్టమైన వాళ్ళని ఏడ్చదు.
దా
జాడికి మళ్ళీ అప్పుడే
దా
కూర్చో కూర్చో లడ్డు. అక్క ఈ అత్తకి, అత్త తీసిస్తుంది పో అక్షయ అత్తకి.
తీసుకో.
చాకి
మొత్తం అంటే
ఎందుకు అతను
చాకి చాకి అంటిస్తా.
అంటిస్తావా? పోయి బాగా కాట్లో పెట్టింది దండిగా
కట్ట
అట్లా పెద్దగా పెట్టు బాగా కాట్లు అట్లా.
ఏమో కదంతా
లెగ్గులకి అంతకు బాగా కాట్లు. ఏ ముళ్ళ కంపలు లడ్డు.
పటు పటు
వద్దు, కాల్చేటప్పుడు పోతుంది, కోస్తే నీ ఇష్టం. ఇంకా చెప్పు కోయమంటే కొత్త ఇట్లా ఒకటి పెడతాను అంతే. పిట్టి పో అక్కడ బా.
పటు దా. పటు పెట్టి
అత్తకి అత్తకి లడ్డు
నీకు పని
మళ్ళీ లోపల పెట్టు అట్లా మసాలా అంతా
అని.
కాట్ల కాడ బాగా
కోసింటే చూడు పాయ పోయి కొయ్యి అంటావు.
అదేంది స్కిన్ లేదేమవుతుంది.
వద్దు సర్లే, ఇప్పుడు కాలుద్దాం పైన కొద్దిసేపు నాన్నని.
అదే ఒక 10 నిమిషాలు బాగున్నా అన్నీ.
సరే పా.
ఏయ్ పోకూడదు అంటున్నా కదా ఏ పిటి
ముందు ఇట్లా.
ఎన్నో చూడు అసలు రే. ఇరుగుట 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 ఇరుగుటు ఇరిగా ఇరిగా. అమ్మా మా పిల్లం కూర్చున్నాక అవన్నీ తెచ్చుకుంటాను చూడండి పొయ్యి అంటే చేకి. పాపం నా పిల్లం కంటే కట్టెలే బరువు ఉన్నాయి, ఇరగొట్టలేక ఇరగొడుతుంది.
చికెన్ తెద్దునా?
కడ్డీ పొడుచుకుంది పోగా. ఇంకా కట్టుకొని ఉండు కొంచెం కట్టు.
అంటే ఈరోజు మా ఆయన చికెన్ 2 పీసెస్ చేసేస్తాడు. ఆ మసాలా అంతా అట్లానే వేసి.
ఇక్కడ కట్టుకుంటా.
మా ఆయన ఇక్కడ కుక్క కూడా కాసుకుంది చికెన్ తినడానికి. మా పొయ్యి అయితే మండుతుంది. ఇంక అస్సలు కనపడలే, నువ్వే తీసుకుందిరా. నువ్వే తీసుకురా, నేను కట్లు అట్లా పెడతాంట.
కారిపోతుంది ఫ్రెండ్స్ మసాలా అంతా వేడికి.
మంట పైకి వస్తేనే ఇప్పుడు
ఎందుకు మగ విసిరేస్తున్నావు నిప్పులన్నీ.
పక్కన యా అన్నీ.
ఇంకా ఇసిరందానా నూనె అవుతావు నిప్పులు ఎగరేసుకుంటే. పోదామని తిప్పినాం కదా, వీడియో తీద్దామని. మొదట కడుక్కొని రా పోటే పోరే మసాలా అంతా వారేసి.
అదంతా కాదులే, ఆ మంచం మీద పెట్టు బట్ట మీద. తినోకే.
మీరు కింద అంటుకుంది అది కోడి, కింద కోడి అంటుకుంది.
యాది కనపడుతుందా? పైప్ కాలిపోతుందేమో.
పైపు ఎందుకు వెళ్తుంది? ఇనుపది, అది ఇనుపది కలుతుంది నీకు. తిప్పేద్దామా? ఇందా పట్టుకుందరా.
ఇదంతా మసాలా ఉంది. సర్లే, పేరు కడుక్కొచ్చి ఫోన్ చేస్తాను. సర్లే, మళ్ళీ ఫోన్ చేస్తాను. అదేనా?
కడకరాపో
డిజైన్ డిజైన్ డిజైన్
కడకరావా కడకరాపో, మాడిపోతుంది అది.
పైన పెట్టు. కూర్చో. బస్సు బండి వేసుకొస్తుంది.
రా శ్రీజ, పడి శ్రీజ కోడి కోడి దా శ్రీజ, దా దా శ్రీజ, దా శ్రీజ. ఏ రాలే ఇంకా, ఇంకా రాలేమో. రా శ్రీజ, టేస్ట్ చేసుకోదా.
బాగుందా?
లేచిందా పిట్టి? లేచిందా పిట్టి? చూడండి నా పిల్లమ్మ కోడినంత పీక తినేస్తుంది ఇప్పుడు.
కింద కూర్చున్నాను బాబు.
పీకరా, ఎత్తుకురా, ఎత్తకరా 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 అండి. మంచి లావు కోడి అట్లే ఎట్లుంది చూడండి, అట్లే కేజీన్నర కోడి అట్లే. పాపము చేయి జారిపోతుంది నా పిల్లంది, ఇలాగుంది కేజీన్నర కోడి. అరే కోడి తిన్నాను దాంట్లో.
అందరం ఒకటి చేసుకున్నాం.
గౌరీ కోడి రెడీ అయింది. గౌరీ
ఊరుకో.
కోడిని దుమ్ము లేపుతుంది గౌరీ. పలకలే పాప పిలుస్తా. దా కడగల కదా
నీళ్ళు జలపరిత్తున్నా
ఉన్నా కదా దాంట్లో.
అదేం వీడియో.
రండి రండి. సాప్ మీద పడవని ఇల్లు
ఉండే కదా
కత్తుండే
పీకేస్తారు చేత్తో చించుతుంటే వస్తుంది కానీ అదేం పెద్ద
కడిగెత్తా నువ్వు. చిట్టి మిస్ అయిపోయింది. చిట్టి నువ్వు పీటీలు గాడు. పీకుమా
ఎక్కువ జోరు జోరు అవుతుంది. దీని మీద పెట్టుకుంటాను.
తీసుకోండి.
తాగినోళ్ళు తింటారు సార్ కలుపుకొని కదా.
ఊపు తట్టుకోలేక గోరి పెడతాను. గోరి చికెన్ కాల్చుకున్న తిందురా గోరి అంటే.
వాళ్ళు అదో చింతకాయలు నరుకున్నారు. చింతకాయలు
తీసుకోదండి. బాగా గాలింది.
చింది చించుకొని నిమ్మకాయ అది వేసుకోండి.
ఏమే
ఇంకా వేయగలనా? సరిపోయిందా?
సరిపోయింది కదా సండా.
సరిపోయింది.
ఇట్లా కాల్చిచ్చేది మా వాళ్ళు కానీ మండీలో కానీ
బాగా గాలిందిలే.
చించుకొని పిండి కొత్త అంతా పిండద్దనా.
అవునా?
ఉన్నీలే తినొచ్చులే.
నువ్వు తింటావు అంత కోడి తింటావా ఇప్పుడు?
నూనెలో ఏం చాలు కదా ఇది మళ్ళా
అట్లా తీసుకొస్తా.
ఏంటికి నూనె ఏం చేయకూడదు బా.
అట్లా
ఇంకా లెగ్గది పీక బా బాగా గాలింది కింద సైడ్.
కాలింది. ఇప్పుడు దాని మీద పిండుకొని తినండి అన్న.
ఈ తావేమో ఇచ్చింది మా వాళ్ళు మండి బిర్యానీకి.
మంచిగా అవేమో దుబాయ్ అవి తీసుకో అట్లా.
నిన్ను తిట్టద్దా తినేది? తీసుకోమన్నా నువ్వే తీసుకున్నావు ఇంకా చిన్న.
హలో, వీడియో కాల్ చేసి చూపిస్తా చేసేది. చెయ్యి. సన్నని సెల్లుకి చేయి.
లేదు, నేను దీంట్లో చేస్తాను, నేను చేస్తాను.
పక్కన లేవు
సండాకంట చేయి. చేస్తున్నాడంటలే సండా.
కదా, తినేసి నీళ్ళు పోసుకునేది. తిను శ్రీజ, తిను.
అదే నిన్నే నీళ్ళు పోసుకొని పోతున్నారుగా.
దా శ్రీజ.
చేస్తాడులే. సరేలేమ్మా.
కోడ అయిపోగొట్టింది ఫ్రెండ్స్, నా పిల్ల కోడ అయిపోగొట్టేసింది. ఏమకలను కుక్కలు కేసింది గుజుడు ఎట్లా చూస్తారు చూడండి. ఆడో కుక్క కేసింది అని అవి చూడు ఎమకలు ఎట్లా బిక్తారయ్యా. ఎమకలు అంటే దాంట్లోకి మెత్తని ముక్కలన్నీ ఎమ్మకి.
అవును కాదు కన్నా వీడియో కాల్ చేయకపోతే వస్తానండి వస్తానండి నేను.
వస్తానంటే గదిగా ఉన్నాను, కొరకెత్తుంది.
<clears throat>